అన్న, మీరు ఏమైనా ఇంకా రైతులకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఈ విత్తనం గురించి?
ఏమి నంబర్ వన్ నంబర్ వన్ ఈ క్వాలిటీ బాగుంది. ఈ నంబర్ వన్ ఈ క్వాలిటీ వేసుకుంటే రైతులు బాగుపడుతున్నారు. డ్యామేజ్ లేదు, ముడత లేదు, ముదురు లేదు. ఇరవై క్వింటాలు అమ్మనా రెండు క్వింటాలు తె తెల్లగాయ పడుతుంది. ఏమేమి ఇబ్బంది ఏమి లేదు.
మెలీనా సీడ్స్ రైతు మిత్రులకు నమస్కారం అండి. నా పేరు హుసేన్, మెలీనా సీడ్స్లో సేల్స్ ఆఫీసర్ లాగా పనిచేస్తున్నానండి కోసిగిలోన. ఇప్పుడు మనం ప్రస్తుతం వాసవేసిన రైతుతో కలిసి ఉన్నాము. ఆయన మాటల్లో ఆయన అనుభవం ఏమో తెలుసుకుందాం సీడ్ గురించి. అన్న నమస్కారం అన్న.
నమస్కారం.
అన్న మీ పేరునా?
వీరేశన,
ఏ ఊరు మంది?
మంది ఎన్ మలకాపురం అన్న,
ఎన్ మల్కాపురం, మండలం రాయచూరు, కర్నూలు, కర్ణాటక మీది?
మండలం రాయచూరు అన్న, కర్ణాటక రాయచూరు.
కర్ణాటక రాయచూరు. ఏ విత్తనం వేసినారు మీరు?
వాసవి నూట ముప్పై ఒకటి అన్న.
వాసవి నూట ముప్పై ఒకటి. ఎక్కడ తెచ్చుకున్నారు?
ఈ తుంగభద్ర భీమిరెడ్డి అంగిట్ల.
కృష్ణారెడ్డి అంగిట్ల. ఎప్పుడు తెచ్చుకున్నారు?
ఇది ఆరు నెలలు తెచ్చుకున్నాము, ఎనిమిదో ఏడు నెలల చల్లుకున్నాము, ఎనిమిదో నెలల నాటేసినాము.
నర్సరీ చల్లుకున్నారా? నాటేసినారు. ఎంత వేసినారు పొలము?
ఎకరేసినా నాన్న.
ఎకర వేసినారు. ఇప్పటికి ఎన్ని కోతలు దిగినాయి?
ఇప్పుడు ఫస్ట్ కోత అయిపోయింది, ఇది రెండో కోతనా.
రెండో కోత ఇది.
రెండో కోత, మూడో కోత ఉందన్న.
మూడో కోత ఏమైనా ఉందా?
మూడో కోత ఒక ఏడు క్వింటాల దాకా రావచ్చు. ఫస్ట్ కోత ఐదు క్వింటాల అమ్మినాను,
ఐదు. ఫస్ట్ మొదటి కోత ఐదు క్వింటాలు అమ్మినారు.
ఐదు క్వింటాలు అమ్మినాను.
రెండో కోత ఇది ఎంత కావచ్చు?
ఇది ఒక పన్నెండు క్వింటాలు కావచ్చన్న, పన్నెండు క్వింటాలు కావచ్చు.
పన్నెండు క్వింటాలు. ఇప్పుడు నా మూడో కోత ఎంత కావచ్చు పొలం మీద?
ఒక ఏడు క్వింటాలు కావచ్చన్న, ఏడు క్వింటాలు కావచ్చు.
పొలం మీద ఏడు క్వింటాలు. మొత్తం కలిపి ఎంత కావచ్చు మీకు?
ఒక ఇరవై ఐదు క్వింటాల దాకా రావచ్చు అనుకున్నా. ఇది పన్నెండు క్వింటాలే కొట్టినా ఇరవై ఐదు క్వింటాలు కావచ్చు అంత ఎకరాకి.
ఒక ఎకరాకి. ఇప్పుడుండే పరిస్థితులకి ఇది మంచి దిగుబడే.
నంబర్ వన్ ఇంకా ఈ క్వాలిటీ అంటే ఈ ఏడ ఎతికితే దొరుకుతుంది ఇది.
మన ఊర్లో ఇదే వెరైటీలు వేస్తారు కదా.
ఇదే వెరైటీ ఎవరెవరు వేయలే, నన్ను ఒక్కడే వేసిన. ఇది వేరే కంపెనీ, అందరూ Deluxe, Syngenta, double five three one అవి వేసుకున్నారు కాబట్టి నన్ను నన్ను ఒక్కడే ఇది వేసిన.
వేరే కంపెనీవి
కాకపోతే ఒక ఇరవై మంది జనాలు అడుగుతున్నారు నన్ను, ఈ ఇత్తనం ఏడ తెచ్చినావా అని.
ఏమని ఇతన మేడ
ఇత్తనం ఏడ తెచ్చినావు, ఇది మంచి ఇత్తనము, తెల్లగాయ తక్కువ పడుతుంది, మచ్చ తక్కువ వస్తుంది, ముడత తక్కువ వస్తుంది అని అన్నీ చెప్పిన. మాకు కావాలి ఈ ఇత్తనం అని ఇద్దరు ముగ్గురు అడిగినారులే. కాకపోతే ప్యాకెట్ ఇద్దరు ముగ్గురు ఫోన్ దింపుకున్నారు. నా ఫోన్లో అనగా నా దింపుకున్నారు, ఫోన్లో ఉంది నా ఫోన్లో.
వేసిన రోజు నుండి మీకు ఏమనిపించింది సీడ్ గురించి?
నంబర్ వన్ అనింది. ఏ వేసిన రోజు నడుముల వరకు వస్తుంది చేను, అంతవరకు కాపు సట్ట కాదు. కాకపోతే ఆడు భీమరెడ్డి అంగి ఇట్లా మందులు వాడాము కాబట్టి అంత నంబర్ వన్ మందులు ఇస్తారు. ఆడు బేరతన అయితే కాపు కొరది, పంట రాదు. కాకపోతే ఇత్తనం మంచిది. ఆడు మందులు నంబర్ వన్ మందులు ఇచ్చేదానికి ఆడ మందులకి మా ఊర్లో కొట్టిన మందులకి నంబర్ వన్ అయిపోయింది పంట ఇది.
నంబర్ వన్ అయిందే.
నంబర్ వన్
సీడ్ గురించి మీరు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు రైతులకి?
నంబర్ వన్ ఇది వేసుకోండి, తెల్లగాయ తక్కువ, మచ్చ తక్కువ, సైజు బాగా వస్తుంది. చేను ఇప్ప ఇప్పటికాయ చేను ఇంతవరకు ఏమేమీ అయ్యలేదు, చిగురు అట్లే ఉంది. ఇంకా నీళ్ళు కొడుతున్నామని అట్లే వస్తూనే ఉంది. నంబర్ వన్ క్వాలిటీ ఇది.
ఇప్పుడు శివరాత్రికి ఎన్ని రోజుల దగ్గరలో ఉన్నాం మనము?
శివరాత్రి ఇంకా నాలుగు రోజులు ఉంది,
నాలుగు రోజులకి. ఇప్పటికి పొలం మీద ఎంత ఉంటుంది నీకు?
ఇంకా ఒక ఏడు క్వింటాల కాయ ఉంటుంది.
శివరాత్రికైనా ఏడు క్వింటాలు ఉంది.
ఏడు క్వింటాల కాయ ఉన్నా మీరు మగసట పూత అట్నే ఉంది ఉంది.
మరి ఇంకా ఉందా? ఇంకా రెండు మూడు క్వింటాలు పడవచ్చా?
మనం మందులు కొట్టు రెండు మూడు అవుతుందో, మనం మందులు మందులు కొడితే ఇంకా పెరుగుతుందో పెరుగుతుంది, పక్కా పెరుగుతుంది అది.
ఇంకా పెరుగుతుందా? ముడతలోన, కాయ కుళ్ళులోన, కాయ మచ్చులోన, కాయ సైజులోన ఏ రకంగా ఉంది?
నంబర్ వన్ ఇంక ఏం ముడత అనేది లేదు దీంట్లో. కాకపోతే మొన్న ఐదు క్వింటాలు, ఇప్పుడు ఒక పన్నెండు క్వింటాలు, ఒక ఇరవై క్వింటాల కాయలు అమ్మలానా ఒక కింటమే తెల్లగాయ పడింది అంతే.
ఒక కింటం తెల్లగాయ, కింటం తెల్లగాయ కూడా మీరు చూడొచ్చు రైతు మిత్రులారా.
ఒక కింటమే.
అది అది కూడా సైడ్ వేసినారు. సైజు కలర్ అంటే ఎట్లుంది?
నంబర్ వన్ ఇంక థమ్స్అప్ కలర్ ఉంది, జాండా సైజు ఉంది, కాయ జాండ ఉంది పక్క, కలర్ థమ్స్అప్ కలర్ ఉంది.
జాండు ఉందే? కలరు Thums Up colour. మొదటి కోత అమ్మినారా మీరు?
అమ్మనమ్మనమ్మ పదకొండు వేలు ఒక వంద అమ్మన.
ఎంత అమ్మినారు? పదకొండు వేల ఒక వంద. రేటు కూడా మంచి రేటు పోయిందే అప్పట్లో మీ ఊరిలో వేసిపోయింటారు కదా.
మంచి రేటు పోయింది. వేసి పెట్టమే మంచి రేటే పోయింది. డిలక్స్ ఇది సేమ్ ఒకటే రేటు పోయింది.
అన్న, మీరు ఏమైనా ఇంకా రైతులకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఈ విత్తనం గురించి?
ఏమి నంబర్ వన్ నంబర్ వన్ ఈ క్వాలిటీ బాగుంది. ఈ నంబర్ వన్ ఈ క్వాలిటీ వేసుకుంటే రైతులు బాగుపడుతున్నారు. డ్యామేజ్ లేదు, ముడత లేదు, ముదురు లేదు. ఇరవై క్వింటాలు అమ్మనా రెండు క్వింటాలు తె తెల్లగాయ పడుతుంది. ఏమేమి ఇబ్బంది ఏమి లేదు. బాగా వేసుకోవాలని కోరుతున్నాము రైతులని. ఇది వేసుకోండి.
ఏ ఏ విత్తనము?
Vasavi నూట ముప్పై ఒకటి.
అదే రైతు మిత్రులు చూస్తున్నారా, రైతు ఎంత సంతోషం వ్యక్తపరుస్తున్నాడు. నమస్కారం అండి.